హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ సిక్స్టీన్ చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ సెవెంటీన్ కూడా వేయరని కమెంట్లు పెట్టిర్రు. ఇక వాళ్ళ గురించి పార్ట్ సెవెంటీన్ కూడా వేస్తున్నాము.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు మా వీడియోలను ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది దోస్తులు. మా వీడియోలను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks దోస్తులు. దోస్తులు, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయర్రి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి.
అమ్మ, మన వీడియోను లైక్ చేస్తలేరా?
ఏడరా కన్నయ్య, తక్కువ లైక్లు వస్తున్నాయి మనకు.
అవునా అమ్మ? దోస్తులు, మా వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకుర్రి. అమ్మ, బుడ్డి బజ్జుకున్నట్టుంది, బుడ్డి నిద్రపోతుంది. అది బొమ్మ మంచిగా ఉంది, మంచి బొమ్మ. నేను ఆడుకుంటా దాంతోని. నేను ఎక్కుతా, ఎక్కి అది తీసుకుంటా, నేను ఆడుకుంటా. అమ్మ, బుడ్డి అంటుంది, నిద్రపోయి గట్లంటుంది ఎందుకు బుడ్డి? పావు మంచిగా ఉంది, నేను దీంతోని ఆడుకుంటా. ఇది మంచిగా ఉంది పావు.
అగో ఎలుక పాడుగాను, ఎలుకలు వచ్చినట్టునేమో కీస్ కీస్ అని సప్పుడు చేస్తున్నాయి. షో షో పండ కూడా వండని ఎలుకలు పాడుగాను షో.
అగో ఈడు ఎటు పోయిండో కన్నయ్య, మంచం మీద ఆడుకోరా అని చెప్పిన వీనికి మళ్ళా ఎటు పోయినో ఏమో. ఓయమ్మనే, వీడు బయట ఏడ చూసినా లేనే లేడు. మళ్ళా ఓనరోళ్ళ ఇంట్లోకి పోయినట్టుండు. అది మొన్ననే రానియకు నీ కొడుకును గంప కింద కమ్ముకో కట్టేసుకో అనే వీడు చెప్తే ఈయననే ఈనడమ్మా.
బుడ్డి ఎల్క షో షో అంటుంది. నేను ఎల్కను కాదు, నేను కన్నయ్యను.
అగో వీడు మళ్ళా పోకురా వీళ్ళ ఇంట్లో కంటే మళ్ళీ వీళ్ళ ఇంట్లోనే వచ్చి ఆడుతుండు. ఓయమ్మనే, గది టేబుల్ ఎక్కిండు. ఇన్ని ఎట్లేయాలి? కన్నయ్య, అరే కన్నయ్య ఇదారా.
అమ్మ, నువ్వు కూడా వచ్చినావా? అమ్మ, ఇగో ఈ పావు మంచిగా ఉంది, ఇది మన ఇంటికి తీసుకుపోదాము. నేను దీంతోనే ఆడుకుంటమ్మా, ఆడుకుంటా.
అరే కన్నయ్య, సప్పుడు ఏక్రా, బుడ్డి లేస్తది కొడుతుంది. ఇదా ఇదా, మనము మన ఇంటికి పోదాము, నీకు అసొంటి పావు మన ఇంట్లుంది, నేను ఇస్తది. ఇదా దా దారా కన్నయ్య దా. అరే కన్నయ్య, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా బుడ్డి వాళ్ళ ఇంట్లోకి పోకని, అది కొడుతుందిరా, మంచిది కాదు. ఆ ఎందుకు పోతావురా నువ్వు, చెప్తే ఈయననే ఈనవు.
అమ్మ, బుడ్డి నన్ను కొట్టలేదు, బుడ్డి బజ్జుకుంది, బుడ్డి నిద్రపోతుంది. నన్ను ఎల్క అనుకొని షో షో ఎల్క షో షో అంటుంది.
అరే కన్నయ్య, నీకు అన్ని అర్థమైతేరా. ఆ బుడ్డోళ్ళ ఇంట్లో కోకు అని చెప్పింది ఒక్కటే అర్థం కాదు, పోతావు పంచాయత్ తెస్తావు. నడు ఇంట్లో పోయి తలపేసుకుందాంపా. అరే కన్నయ్య, నువ్వు బొమ్మతోనే ఆడుకో, బయటికి పోకు.
సరే అమ్మా, నేను బొమ్మతోనే ఆడుకుంటా, బయటికి పోను.
ఏం చేస్తుర్రా కన్నయ్య?
వాడు ఏం చేస్తాడండి, ఇంట్లోనే ఆడుకోరా అంటే ఏమైనా ఓనర్ వాళ్ళ ఇంటికి పోతాడు, ఏదో కోతి పని చేసేస్తాడు, పంచాయతీ చేస్తుండు. వీడు చూస్తే గింతే ఉండగానే అన్ని పంచాలే తెస్తుండయ్యా నాకు.
అవునాయే, అడుగు అట్లా చేస్తుండాయే.
అవునయ్యా, వీడు మస్తు కోతి పనులు చేస్తుండు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి. ఈ ఇంటి ఓనరు ఇంకో పేరు కూడా పెట్టింది అయ్యా, ఒకటి కాదు రెండు మూడు పెట్టింది. చిత్రంగి గాడు, గుడిబుంగ గాడు, ఈడ మునుగు తాడ తేలుతాడు, ఆడ మునుగు తీడ తేలుతాడు అని మస్తు పేర్లు పెట్టింది అయ్యా మన కన్నయ్య గానికి.
అవునాయే?
ఏ బొమ్మ, నువ్వు నడవే. నువ్వు ఎందుకు నడుస్తలేవు? మొన్న నడిచినావు కదా, ఇవాళ ఎందుకు నడుస్తలేవు? నడువు.
అవునే, నేను నీకు ఒకటి ఎప్పుడు మర్చిపోయినా. అమ్మ ఊరు నుంచి ఫోన్ చేపించిందే, అమ్మకు కళ్ళు మొత్తమే కనిపిస్తలేవట. అరే కొడుక మరి ఆపరేషన్ చేపిస్తావా ఇట్లా అని ఫోన్ చేసిందే, మరి తోలుకరా అన్నాయే.
అవునా, అత్తమ్మ ఫోన్ చేసిందా? అప్పుడు జర జర కనిపిస్తున్నాయనే కదా, మొత్తమే కనిపిస్తలేవట్నా ఇప్పుడు? అయ్యో మరి తోలుకరా అయ్యా, ఆపరేషన్ చేపిద్దాం మరి.
తోలుకొచ్చి ఆపరేషన్ చేయించినాక రెండు నెలలు మూడు నెలలు ఉంచుకోవాల్సి వస్తుండొచ్చే. ఎందుకంటే అది కన్ను కదా, ఊడు వద్దంట, దుమ్ము తాకొద్దంట, కన్నుకు వేడి కూడా తాకొద్దంటనే. అమ్మాడ ఏడుంటా వేసుకుంటది, మరి రెండు మూడు నెలలు ఉంచుకోవాల్సి వస్తుందో ఏమో. ఓనరు ఏమన్నా అంటుండొచ్చు నాయే.
ఓనర్ ఏమంటదయ్యా? ఓనరు ఓనర్ ఏమన్నా తిను అయితే తోలుకరా. ఇక రెంటుకుంటే మాత్రం నా ఇంటికి చుట్టాలు రారా పోరా, ఆమెకేందయ్యా భయపడేది, నువ్వైతే తోలుకరా.
సరే తీయ, మరి డ్యూటీకి పోయి వస్తున్నప్పుడు అట్లనే తోలుకొని వస్తా అమ్మను.
అమ్మా అమ్మా, ఎవరు వస్తారు మన ఇంటికి? ఎవరిని తోలుకొస్తారంట బాపు? మీరు ఏమో మాట్లాడుకుంటారు కదా.
మేము మాట్లాడుకునేది నీకు అర్థమైందా రా కన్నయ్య? మీ నాని మీ నాని వస్తుందంట, బాపు మీ నానిని తోలుకొస్తాడంట రాత్రికి.
అమ్మా, నాని వస్తదంటనా? నానిని బాపు తోలుకొస్తాడంటనా? ఎప్పుడు వస్తది? రాత్రికి వస్తదా? మన నాని వస్తదా? మన ఇంటికి వస్తుందా?
అవునరా కన్నయ్య, రాత్రికి తోలుకొస్తాడంట తీ మీ నానిని.
నాకు ఇంకా ఈ చిత్రం అనిపిస్తుంది. మొన్న పక్కకు కిరాయికున్నామే డ్రెస్సు బుక్ చేసుకున్న ఫోన్లా ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండు అనే. అది ఎట్లా బుక్ చేసుకుంటారు, ఎట్లా ఇంటికి వచ్చి ఇచ్చిపోతారో నాకు ఇప్పటికి కూడా సమాజం పాడైతలేదు. నాకు కూడా ఒక డ్రెస్సు బుక్ చేసుకుందాము అనిపిస్తుంది. నాకేమో తెలిసిపాడు కదా. ఆ పోనీ పక్క కిరాయికున్నామని అడుగుదామంటే ఇషి గిమెకు గిది కూడా తెలియదా అని అంటదేమో, నా సిగ్గు అయి పాడైతుంది. నేను అసలే ఇంటి ఓనర్ని అయితిని, నాకు తెలియదని ఎట్లా అడుగుతామేను? అగో నా మొగడు వస్తుండు కదా, నా మొగనికి ఏమన్నా తెలిసేమో అడుగుతా. ఏమయ్యా ఇప్పుడు ఫోన్లలో ఏమో బట్టలు బుక్ చేసుకుంటురంట కదా, బుక్కు ఎట్లా అన్నా నీకు ఎరికేనా అయ్యా?
ఏం బట్టలే, పక్కకేసుకునే బట్టలా?
ఏ ఒక నీకెప్పుడు పండుడు లేసుడు బావి కాడికోవుడు బల్లతోక పట్టుకొని ఊగుడు ఇవేనా నీకు తెలిసింది?
మరి ఏం బట్టలే?
మనము పెయ్యికేసుకునే బట్టలు మనము ఫోన్లా బుక్ చేస్తే వాళ్ళు ఇంటికొచ్చి ఇస్తుర్రు.
ఏమోనే, నాకు గవన్నీ కథలు ఏం తెలియదు.
నీకు ఏం తెలుస్తుంది మరి? ఏం తెలియదు. నువ్వు ఎడ్డి పూకొనివి, నాకు ఎట్లా దొరికినావో ఏమో. పక్కకు కిరాయికున్నుడు ఆమె మొగడు బుక్ చేసిండంట ఆమెకు. మొన్న ఇంటికి వచ్చి డ్రెస్ ఇచ్చిపోయిండు. నేను ఇంటి ఓనర్ని అయితిని. ఆ నేను కూడా ఒకటి బుక్ చేసుకోకపోతే ఎట్లుంటుంది? వాళ్ళు డ్రెస్ వేసుకోవట్టే. నేను ముసలిదాన్న ఏమన్నా ఊరికే చీరలు కట్టుకోనీకి? నేను కూడా ఒక డ్రెస్ బుక్ చేసుకుందామంటే నీకు తెలిసిపాడు కదాయే, నాకు తెలిసిపాడు కదాయే.
ఏందే నువ్వు డ్రెస్ వేసుకుంటావు డ్రెస్సు? ఆ వాళ్ళంటే పిల్లలాయే వేసుకుంటారు, బుక్ చేసుకుంటారు, నీకెందుకే గీ సోకులు ఏందో ఏమోనే.
షి, నా మొగడు హెచ్చిడిగా నవ్వుకుంటూ పోతుండు. ఇక నా మొగడు గట్నే అంటాడు కానీ కిరాయికుంది డ్రెస్సులు బుక్ చేసుకొని వేసుకోవట్టే, నేను వేసుకోకపోతే ఎట్లుంటుంది? ఇక ఈ బుక్కులు గిక్కులు నాకు చేయనికి రాదాయే, ఆ కథలు నాకు తెలియదాయే. ఇదంతా కాని పని. కానీ దుకాణంలోకి పోతా, ఆ దుకాణంలోకి పోయి ఒక డ్రెస్ కొనుక్కొని వేసుకుంటా నేను కూడా. నేను ఎందుకు తక్కువ? నేను ఇంటి ఓనర్ అయితిని.
అమ్మా మెల్లగా రాయే, నేను చేయి పట్టుకున్నా కదా, మెల్లగా ఇంట్లోకి తోలుకోపోతా.
ఇల్లు వచ్చిందారా కొడుకా?
ఇల్లు వచ్చిందే అమ్మా, మనము ఇంట్లోకి పోదాంపా.
ఏం పాడైందోరా కొడుక, కళ్ళు మబ్బు కొడుతున్నాయి, ఏం కనొచ్చి పాడైతలేదు, ఏడుంది తెలుస్తలేదు, ముంగట మనిషి ఉంది కూడా కనిపిస్తూనే లేదురా బిడ్డ. మొత్తము కళ్ళు మబ్బులై పాడైనాయి, ఏందో ఏమోరా, అంతా చీకటి చీకటి లెక్కుంది.
బాపు, నానిని తోలుకొని వచ్చినావా నువ్వు? నాని, నువ్వు మా ఇంటికి వచ్చినావా? నిన్ను మా బాపు తోలుకొని వచ్చిండా? నాని, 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 నాని.
అగో కన్నయ్య నారా బుడ్డ పోరగాడు నాని నాని అని ఉరికొస్తుండు, ఏడుండు రాయుడు?
నీ ముంగట్నే ఉండు చూడమ్మా, నీ ముంగట్నే నిలబడ్డాడు.
నాని, నేను నీ దగ్గరనే ఉన్నా. నేను చూడు, నన్ను చూడు, నేను నీ ముంగటే నిలబడ్డా. నువ్వు నా చెయ్యి పట్టుకో.
కన్నయ్య, అయ్యో బిడ్డ, నాకు కళ్ళు మబ్బులు కొడుతున్నాయిరా, నువ్వు కనొస్తనే లేవు చక్కగా. మంచిగా ఉన్నావారా కన్నయ్య?
నాని, నేను మంచిగా ఉన్నా, నేను మంచిగా ఉన్నా. మా బాపు రోజు బిస్కెట్ తెస్తాడు, నేను బిస్కెట్ తింటా. మా అమ్మ అన్నం తినిపిస్తది, అన్నం తింటా. నేను మంచిగా ఉన్నా నాని, మంచిగా ఉన్నా.
అగో అత్తమ్మ ఇప్పుడే వస్తురా?
ఇప్పుడే వస్తున్నామే, ఇప్పుడే వస్తున్నాము. ఈడు కన్నయ్య చిన్న మాటలు నేర్వలేదు, ఫోన్లో మాట్లాడమంటే మాట్లాడనే మాట్లాడాడు కానీ ఓ పుట్నాలు ఉన్నాయిందే ఈయన దగ్గర.
ఓ వన్ మాటలు ఏం చూసినావు అత్తమ్మ, మస్తు మాట్లాడతాడు, మస్తు మాటలు నేర్చుకుని ఇంట్లోకి వచ్చినాక మస్తు కోతి పనులు చేస్తాడు. వానికి మాటలు రావా? మస్తు మాటలు వస్తాయి అత్తమ్మ. దర్రి ఇంట్లోకి పోదందా అత్తమ్మ.
బాపు వచ్చినావా? నాకు బిక్కి తెచ్చినావా?
అరే కన్నయ్య, నీకు బిక్కి తెచ్చినరా. ఇప్పుడు నాన్నొచ్చింది కదరా, నువ్వు నానిని ఏడికన్నా పోవాలంటే చేయి పట్టుకొని తోలుకోవాలరా. నువ్వు నానిని చూసుకో, నానెంటనే ఉండు నువ్వు, సరేనా? ఎటు పోకు, నానికి కళ్ళు కనిపిస్తలేవు నాన్న, సరేనా?
బాపు, నానికి కళ్ళు కనిపిస్తలేవా? నేను నానింటనే ఉండాలా? నాని చెయ్యి పట్టుకొని తోలుకపో అన్న ఎక్కడికన్నా పోతే. సరే బాపు, నేను నాని తోలుకపోతా, నేను ఎటు పోను, నేను నానింటనే ఉంటా బాపు.
అమ్మో, మా కన్నయ్య మంచోడు, ఎట్లా చెప్తే అట్లనే వింటాడు.
బాపు, నేను నానికి బిక్కి కూడా ఇస్తా, నేను బిక్కి తినపెడతా నానికి. నానికి కళ్ళు కనిపించాయా? నేను తోలుకపోతా, బిక్కి తినిపిస్తా. నాని, నువ్వు నా చెయ్యి పట్టుకొని రా, నీకు కళ్ళు కనిపించాయి కదా, నేను నిన్ను తోలుకపోతా ఇంట్లోకి, నా చెయ్యి పట్టుకో నువ్వు.
అమ్మో, చూసినవారా? నువ్వు చెప్పినవో లేదో నీ కొడుకు ఎట్లా చేస్తుండ్రా వీడు, గింత లేడు కానీ ఈయనకి గిన్నె అర్థమవుతున్నాయి చూడు. నువ్వు చెప్పంగానే నాని దా నా చేయి పట్టుకో అంటుండు.
వాడు అంతే అత్తమ్మ, అనికి ఏదన్నా చెప్తే వాళ్ళు మర్చిపోనే మర్చిపోడు. ఇక వాళ్ళ బాప చెప్పిండు కదా నిన్ను చూసుకోమని, ఇక వాడే తీసుకుంటాడు. మరి ఎటు ఎటు తోలుకోతాడో ఏమో, జాగ్రత్త అత్తమ్మ, చేయి పట్టుకోగానే ఎటు పడితే అటు పోకు. అడు కోతిగాడు తయారైండు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి.
అవునా? ఏ వాడు ఎటన్నా కూడా తోలుకోపోతాడా ఏ నన్ను?
అమ్మా, నువ్వు అట్లంటున్నావేంది? నేను నానిని ఎటు తోలుకపోను, మన ఇంట్లోకే తోలుకపోతా, మన ఇంట్లో అంతా చూపిస్తా నానిని.
చూసిరుగా దోస్తులు వీడియో ఎట్లుంది? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా చేస్తాము. ఇక మా ఇంటికి మా అత్తమ్మ వచ్చింది, మా ఓనర్కు తెలియదు, ఇంకా చూడలేదు. ఇక రేపు చూస్తుండొచ్చు. రేపు చూసినాక మరి మా ఓనరు ఎట్లా చేస్తుందో ఏమో, రేపు చూద్దాం. మరి నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి.
దోస్తులు, మా వీడియోను లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి.